రెండు స్టేట్లలో కాలు పెట్టాను నేను. ట్వెల్వ్ హండ్రెడ్ నా అంత ఎత్తు ఉంది బట్ వన్ ఫిఫ్టీ. పులి ఫాస్ట్గా వచ్చిందిగా, మరుగుతుంది నూనె.
ఈ బోర్డా? రాయా ఈ బోర్డు ఆంధ్ర.
చాలా బాబాయ్
అది బార్డర్
ఇగో
అది మన ఆంధ్ర కర్ణాటక సరిహద్దులు ఇలా ఉంటాయి అన్నమాట.
ఇది పడిపోయింది అదా,
అదే ఇక
అటు పక్క కర్ణాటక,
కర్ణాటక
ఇటు పక్క కర్ణాటక, ఇటు వస్తే ఆంధ్ర.
అదే
అదే ఇదిగో నేను అటు వెళ్తా.
మామూలు కాదు. ఇప్పుడు మామూలు వస్తాడు.
రెండు స్టేట్లలో కాలు పెట్టాను నేను బావా, రెండు స్టేట్లో అన్నా బావా ఒకేసారి
అలాగే ఎదురు కూడా పెట్టేది, ఎదురు కూడా పెట్టి స్వామి, అటు ఇటు కాకపోయినా కూడా ఏం పర్వాలేదు.
రెండు స్టేట్లలో కాలు పెట్టా ఒకసారిగా.
ఇటు రాయి అటు పెట్టకూడదు, అటు రాయి ఇటు పెట్టకూడదు. పెడితే మళ్ళీ లైన్లు తేడా వస్తాయి కాబట్టి
కర్ణాటక బాబాయ్ వచ్చి ఆంధ్ర మీద కేసేస్తాడు అమ్మంటే డామని.
ఊ మ్యాప్ ఊ అటు స్వామి.
స్ట్రైట్గా నాయక
ఇది ఆంధ్ర, ఇది కర్ణాటక.
ఆ ఈత చెట్టు అన్నీ స్ట్రైట్గా. ఓకే,
ఇటు బాబాయ్ ఇటు ఎంత దూరం ఉంది?
అర కిలోమీటర్ ఉంది.
అంతేనా? ఒక కిలోమీటర్ ఉండిద్దా ఆంధ్ర?
ఇదేమే
అదే కర్ణాటక
కర్ణాటక ఒక కిలోమీటర్ ఉంది.
ఇక్కడ నుండి కిలోమీటర్.
మళ్ళీ ఆంధ్ర, మళ్ళీ ఆ పక్క ఆంధ్ర,
అక్కడ గేట్ ఒకటి పెట్టారు అదేగా,
చెక్ పోస్ట్ ఆంధ్ర ఆంధ్ర ఆంధ్ర.
అదే చెక్ పోస్ట్.
ఇక్కడ సరిహద్దులు అన్నీ రాళ్లే. ఏ నమూనాలతో కొలిచి నీది నాది అని ఏమి లేదు అంత తేడా.
కానీ బాగుంది. ఇది మొత్తం డెవలప్ చేసింది చంద్రబాబు కదా,
కానీ పాత రాళ్ళు కొత్త రాళ్ళు అవన్నీ పెట్టారు. ఈ పునాది రాళ్ళు అటు ఇటు ఇటు అటు వేసుకొని సరిహద్దులు వేసుకోవడమే పాత స్టైల్ అనమాట.
డెవలప్ చంద్రబాబు. ఇప్పుడు వైసీపీ వచ్చిందిగా, మొత్తం కొట్టుకెళ్ళిపోతున్నాడు కాడకి.
కొత్త స్టైల్గా ఇంకా ఏం లేదు. ఇవన్నీ మారాలంటే బాబురా.
అంతే మరి. సరే బాబాయ్, మళ్ళీ ఆంధ్రాలోకి వచ్చేసాం. మళ్ళీ ఒక కిలోమీటర్ వెళ్తే కర్ణాటక వచ్చింది. ఇప్పుడు అనవసరంగా మూడు సార్లు కర్ణాటక ఆంధ్ర కర్ణాటక ఆంధ్ర ఆడుకుంటూ వచ్చాం ఇప్పుడు దాకా.
ధర్మపురి దగ్గర palani వెళ్ళే దారిలో నల్లంపూడి దగ్గర ఒక రెస్టారెంట్ దగ్గర ఆగాం, సాయి సంగీత్ ఫుడ్కి.
షార్టేజ్ ఉన్నది కూడా పెట్టుకో.
సో ఎలా ఉంటుందో చూడాలి.
మాకు షార్టేజ్ ఏది పెట్టుకోమని.
జనం అయితే బాగానే వచ్చారు అక్కడికి. రిచ్ కిడ్స్ అంట, అన్నీ పెద్ద పెద్ద కార్లు అవుతున్నాయి. మాది అందులో బుజ్జి కారు, బుల్లి కారు. ఇక్కడ వచ్చేసి అడ్వెంచర్ Bikes వచ్చాయి రెండు. అడ్వెంచర్ Bikes వచ్చాయి. మనకెంతో ఇష్టమైన adventure bikes Triumph eight hundred nine hundred అయ్యి అట్టుకుంటా. ట్రయంప్ అయితే అర్థమైంది, బట్ ఏయో అర్థం కాల. Triumph Tiger M X twelve hundred, twelve hundred. అబ్బా బాబా, దీనికి చైన్ ఉంది, దీనికి చైన్ లేదు. అగో దానికి చైన్ ఉంది, దీనికి చైన్ లేదు. చూసావు బండికి? ట్వెల్వ్ హండ్రెడ్ నా అంత ఎత్తు ఉంది బండే.
ఇందాక అదే నా చూపించింది నాకు
ఇదే బండే నా అంత ఎత్తు ఉంది చూసావా?
మామూలే. ఇవన్నీ చిన్న చిన్న బళ్ళు. మన మన ఇంట్లో ఇంకో పెద్ద బండి ఉంది, నా బండి చూపిస్తాను, రీమోడిఫైడ్ చేశాను. ఇవన్నీ ఇవన్నీ ఇదిగో ఇలా చెప్పుకోవడానికి క్వాలిటీగా ఈ లెవెల్ అన్నీ ఇవన్నీ చెప్పుకోవడం తప్పితే ఏమి.
Twelve hundred bro, twelve hundred C C.
నా దగ్గర ఏమో ఆర్ఎక్స్ హండ్రెడ్ ఉంది, నాది రీమోడిఫైడ్ బండి, విజయవాడ ఆటోనగర్లో చేయించా చూడండి.
South Indian thali ఒకటి చెప్పాం. మిరకాయలా బావా?
ఈ దాంట్లో కూడా ఉంది.
ఇది ఇది మిరకాయ. ఇది ఎంత ఉంది? ఇక నాకు పెద్దది ఇచ్చారయ్యా మిరకాయ.
నేను స్వామి నేను బొమ్మ తయారు చేస్తాను.
నువ్వు తిను.
రైస్ వస్తే స్టార్ట్ చేయాలి.
చపాతీ ఒకటి, పెరుగు ఒకటి, స్వీట్ ఒకటి, ఇది బెండకాయ, దొండకాయ, పప్పు, రసం, సాంబార్, పెరుగు చట్నీ, పచ్చళ్ళు రెండు, అప్పడం ఒకటే. చాలా బాగుంది. ఇంకా టేస్ట్ చేయాలా? టేస్ట్ చేసి చెప్తాం. One fifty without G S T.
High quality.
Quality అయితే బాగానే ఉంది, తింటే కానీ తెలియదు మరి.
English meaning food
కింద చిన్న షాపింగ్ చేద్దామని వచ్చాము. ఇదేదో భలే ఉంది, చెక్కది, నో మిషన్ నో ఎలక్ట్రిక్.
అలాంటివి కాదు, నేను చెప్తా చూడు. ఇది హ్యాండ్ మేకింగ్ అండి. ఇది వచ్చేసేపాటికి మ్యాన్ మ్యాన్ మ్యాచింగ్, అదే మ్యాన్ వర్కింగ్. ఇంకోటి ఏంటంటే థింకింగ్ ప్రాసెస్ అనమాట. ఏముండదు, మనం ఏదో మ్యాగ్నెట్ ఉంది, యాక్షన్ స్ప్రింగ్లో ఉన్నాయి అనుకుంటే ఏం లేదు. మన ఐడియా అనేది ఎత్తు పల్లాలు ఎలా బ్యాలెన్స్ చేస్తామో మనం ఒక క్రమంలో అలాగే ఇది కూడా. ఇదిగోండి చూడండి, కాన్సెప్ట్ ఏం లేదు. ఇది హైట్, ఇది డౌన్ ఉంది కాబట్టి ఇది ఈక్వల్గా లాక్కొచ్చింది. అది ఈ పెట్ట విశేషతతో. ఇంకో విషయం ఏంటంటే ఇలా ఆడుకునే క్రమంలో పెట్ట అరుపులాగా కూడా వినబడుద్ది, గమనించండి.
పెట్ట వేసేసాం.
కాకపోతే చూసారా, ఇది దీని విశిష్టత. చిన్న ప్రాజెక్ట్ అయినా పెద్దగా ఉంది లోతు వ్యవహారం ఇది.
వ్యవహారం మామూలు పుష్ప లారీలు అన్నీ ఉన్నాయి లైట్లు.
ఏయ్ తీసారు, తీసుకోరా, తీసుకోండి ఒకటి.
ఒకటంట తీసుకో, బాగా తీసుకుంటానంట. క్రెయిన్, చెక్క క్రెయిన్,
అలాగే కాదు, మనం మనం తయారు చేసిన ఇది ఎర్రచందనం స్మగ్లింగ్
పుష్ప లారీ,
పుష్ప టూరింగ్.
చేసుకోవచ్చు, గంధం స్మగ్లింగ్ చేయొచ్చు. అలాగే మనం నచ్చిన అగ్గిపెట్లు గిగ్గిపెట్లు కోళ్ళు అలాంటివి కూడా వేయచ్చు.
ట్రక్ ఎత్తిద్ది అది.
చిన్న పెద్ద అని
చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ బొమ్మలు, చాలా బాగుంది. అది తీసురా, ఒకటంట తీసురా, బాగా తీసుకుంటాడంట.
ఏది తీసుకుంటావా?
అక్కడ ఏమవుతుంది?
పెట్ట బొమ్మ వస్తుంది.
ఇక్కడ ఫుల్ వెళ్తున్నాయి.
పులులా వస్తున్నా ఉండు.
నువ్వు తీసుకున్నావా?
పులులు వెళ్ళేదేంటయ్యా బాబు. కప్పులు, టీ కప్పులు నాలుగు వందల ఎనభై రూపాయలు. బావా ఏడ పులి వెళ్తుంది? అబ్బో పెద్ద పులి ఇది, చిరుత పులి.
ఆగా ఆగా ఆగా, రన్నింగ్ రేస్ ఆగయ్యా.
మళ్ళీ ఫస్ట్ కాడ నుండి స్టార్ట్.
ఫస్ట్ ఏమైంది?
ఏనుగు కూడానా? ఒంటి కూడా ఉంది బావ పక్కన.
అదే ఆగు.
పుష్ప సిండికేట్ మెంబరు వినపడతలే.
అమ్మో ఇది మామూలు విషయం కాదు. అది చూడు, పులులు, ఏనుగులు, ఒంట్లు పరుగు రన్నింగ్ రేస్ పెట్టాయి మూడింటికి ఒకేసారి. అయ్యో పులి ఫాస్ట్గా వచ్చిందిగా, అయ్యో ఏనుగు మెల్లికి వస్తుందిగా, ఒంటి ఇంకా మెల్లికి వస్తుందిగా. మన వల్ల కాదులే. ఒంటి ఎదారిలో నిదానమే, ఎక్కడ నిదానమే, అట్ట అయితే అట్ట కుదురుద్ది. రిక్షావాలా, అయ్యా మే రిక్షావాలా, డిచ్కి డిచ్కి డిచ్కి.
ఇదిగోండి స్వామి, అటువైపు డబ్బు సీన్ ఎలాగో ఇటు ఈ సీన్ అలాగా.
ఆటోలు, లారీలు, పుష్ప లారీలు ఎక్కువ ఉన్నాయడా.
పర్లేదా?
మీరు ఎప్పుడూ చూడనివి ఇక్కడ చూడవచ్చు.
తీసుకోవచ్చు.
లేడీస్ ఐటమ్స్
లేడీస్కి ఇప్పుడు బంగారం ఎంత పెట్టినా సరిపోవట్లేదు కాబట్టి మనకి ఇత్తడి ఐటమ్ కూడా వచ్చింది. బరువు బాగా సరిపోద్ది. అందరూ తులాలు గ్రాములో చూస్తే ఇది కేజీలు కేజీలు లాగా ఉంది. పెట్టుకోండి మేడం, వచ్చి ఇక్కడ చూడండి.
అది బాగానే ఉంది, పర్లేదుగా,
ఇప్పుడైతే హ్యాపీగా ఉంటారు మీరు మీ చీరలు.
తర్వాత ఎట్ట ఉంటారో తెలీదు.
ఇంకో విషయం ఏంటంటే మీరు
బాగానే ఉంది పద్ధతి.
బాగుంది బావా.
సూపర్గా ఉంది ఐటమ్. ఇంకో విషయం ఏంటంటే ఇది మీరు పెట్టుకుంటే సౌండ్లు వస్తాయి గంటల్లాగా. మీరు వస్తున్నారని కాళ్ళకి పట్టీలు ఎలాగో చెవులకి కూడా ఇలాగే బెల్లిలు నవ్వద్దు, ఎందుకంటే నాకు నచ్చింది కాబట్టి నేను అలా ప్రొడక్ట్ చెప్తున్నాను.
అది చూడు, అది అది ఇదేంటిది గంటలో మోగి, అయ్యో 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 సౌండ్ ఎక్కువ వస్తుంది.
ఇవి ఏడు గంటలు చూడండి. మీరు ఎన్నో రకాలు చూసే ఉంటారు కానీ ఇక్కడ కూడా కొద్ది కొత్త తరహాగా చూపించాలని వీళ్ళు సంకల్పంతో ఉన్నారు. అన్నీ బాగున్నాయి నాకు తెలిసి, నాకు పర్వాలా.
అన్నీ కాపరే.
Cheap and best, reasonable rate, నాలుగు వందల రూపాయలు ఒక ఒక రేటు కలిపి.
నాలుగు వందలు కాపర్ అంతా. కాపర్ ఐరన్ అది.
ఇవి వచ్చేసి వాటికి మెటల్ వచ్చి కంచు అండి. కంచు కంచులో రెండు రకాలు కలుస్తాయి, అవి ఇవి కలిపేసి చేశారు. మామూలుగా ఇత్తడి అలాంటివి అయితే సౌండ్ రావు కదా మనకి, అందుకని మీకు వివరంగా చెప్తున్నాను.
సబ్బులు తీసుకున్నాం, కృష్ణ తులసి. ఇది చూడు గవ్వలు, గవ్వలతో చేసింది. చెక్కలు, చెంచాలు, గెంట్లు అన్నీ చాలా బాగున్నాయండి ఇవన్నీ.
సాంబ్రాణి కడ్డీలు ఇక్కడ చూసారా, దేవుడికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కాపర్, కంచు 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 కనకరత్నం ఎస్ఆర్. ఇది బాగుంది వెంకటేశ్వర స్వామి. పీటలు, దీపారాధన, బుక్స్, కుందులు, పాపిళ్ళు అన్నీ ఉన్నాయి. బాగా ఇది తెలుసా మీకు? భలే ఉంది కదా. ఇదేంటో తెలిస్తే మీరు కామెంట్ చేయండి. ఇక్కడ చిన్నపిల్లలకి ర్యాబిట్స్ అన్నీ ఉన్నాయి. అన్నీ చెక్క మెటల్ మెటల్ చెక్క కాదు, మెటల్ ఐటమ్. గడియారం ఇది భలే ఉంది. జూమ్ జూమ్ కనబడుతుంది గడియారం.
చేపుటేనా
palani సిటీ మొత్తం ఇది వ్యూ,
రొంబ ఇష్టమే palani.
Full view. ఇప్పుడే దర్శనం అయితే అయిపోయింది. ఎలా జరిగింది స్వామి? రెండు సార్లు మా స్వామికి ఆ స్వామి రెండు సార్లు మోక్షం కల్పించాడు ఈరోజు. లాస్ట్ దర్శనం కూడా మాదే. మళ్ళీ మెట్లు ఎక్కకుండా రోడ్డు మార్గాన్ని తిరుగుతున్నాం. మెట్లు అంటే చాలా కష్టం అయిపోయింది ఈరోజు. పది పదిహేను నిమిషాల్లో మెట్లు ఎక్కేసాం.
మా స్వామి మా
అగో మా బొడ్డు స్వామి వస్తున్నాడు, మా బొడ్డు స్వామి వస్తున్నాడు.
మా స్వాములు వస్తున్నారు వస్తున్నారు పిలుస్తాను ఇక్కడికి అందరినీ.
బా మా స్వామి స్వామి
స్వామి రమ్మ సంతోషమే
రొమ్మ ఇరకే ఇరకం ఇరకం.
రా నువ్వు ఫోన్ పంప. పదే పదిన్నర అవుతుంది స్వామి.
గుడి క్లోజ్ చేశారు కానీ కింద మాత్రం ఫుల్గా జనం ఉన్నారు. పదింబో అయింది. టెంపుల్ టెంపుల్ ఇగో రథం రథం బావా రథం రథం రథం. అయ్యా ఆడ సెంటర్ అయ్యా. మా స్వామి లాగే చేస్తున్నాడు.
ఆగు, నాకు తెలుసు చిన్నప్పుడు వదిలే.
పాత డబ్బులు కట్టాలయ్యా. ఆ ఎగిరింది ఎగిరింది, వచ్చింది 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 వచ్చింది. పట్టుకో పట్టుకో, పడేసావు పట్టుకోమంటే.
నాకెట్లా, నాకు ఇరవై ఏళ్ళ అనుభవం ఉంది దీంట్లో.
అబ్బో ట్వంటీ ఇయర్స్ ఇండస్ట్రీయా?
చిన్నప్పుడు ఇయ్యే ఆడుకుంది.
ఇరవై ఏళ్ళు అనుభవం అని చెప్పి కింద పడేసి పగల కొడుతున్నావు దాన్ని.
వీడియో చేస్తున్నా నువ్వు.
palaniలో ఫేమస్ చిప్స్ అరటికాయ చిప్స్. ఓన్లీ కొబ్బరి నూనెలో. కొబ్బరి నూనె చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో ఉడికినప్పుడు కూడా. ఓన్లీ కొబ్బరి నూనెలో అరటికాయలు, మన కూర వండుకునే అరటికాయలు ఉంటాయి కదా, అవి చిప్స్ అన్నమాట. టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చి హండ్రెడ్ రూపీస్. ఇదిగో నువ్వు తీసుకోపో, ఏమనరు ఏమనరు. పొయ్యి మీద నిప్పులు మరుగుతుంది నూనె, మామూలుగా లేదు. మేము ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాం అరటికాయలు. చూసారా ఎన్ని వలిసారో.